కృష్ణ నెయ్యిగాపుల గారందించిన ఆనందనిధి. సృష్టిలో ప్రతి ప్రాణి ఎల్లప్పుడూ ఎలాంటి చీకు చింత లేకుండా ఉండాలని కోరుకుంటుంది. వివేకవంతుడైన మనిషి చరమ పరమ లక్ష్యము ఆనందమే. జీవించినంతకాలం సంతోషంగా జీవించాలని, దుఃఖం లేశమాత్రమైనా ఉండకూడదనుకుంటాడు. కానీ జీవితంలో ఆనంద క్షణాల కన్నా వ్యథాభరిత అనుభవాలే ఎక్కువగా చవిచూస్తున్నాడు. ఎందుకు ఇలా జరుగుతోందనే ప్రశ్నకు సమాధానం కావాలంటే అసలు ఆనందం ఎక్కడుంది, ఎలా వస్తుంది అన్నది తెలుసుకోవాలి. అవగాహన రాహిత్య మూలంగానో, ఆనందం స్వరూప స్వభావాలు తెలియకపోవడం వల్ల మనిషి రాజీ పడుతున్నాడు. ఆనంద ఛాయారూపాలతో సరిపెట్టుకుంటున్నాడు. లేని ఆనందాన్ని వస్తువులకు ఆపాదించుకొని వాటి వెంట పడటం వల్ల ఇంద్రియాలకు తాత్కాలికమైన సంతోషం కలుగుతుంది. నిజంగా వస్తువులే ఆనందాన్ని ఇవ్వగలిగితే అవి అందరికీ ఒకే విధంగా సంతోషాన్ని పంచిపెట్టాలి. కానీ అలా జరగడం లేదు కదా. లడ్డు ఆరోగ్యవంతుడికి ఆనందాన్నిస్తే మధుమేహ రోగికి దుఃఖాన్ని కలిగిస్తుంది. ఏసీ కొందరికి హాయినిస్తే మరికొందరికి చికాకు కలిగిస్తుంది. కనిపించే వస్తువులన్నీ నశించిపోయేవే. నశించే వస్తువు ద్వారా కలిగే ఆనందం కూడా ఆ వస్తువుతో పాటే నశిస్తుంది. వెరసి సుఖం వెంట దుఃఖం, సంతోషం వెంట సంతాపం బయట లోపల అల్లకల్లోలం సృష్టిస్తున్నాయి. అందమైన గులాబీ, శ్రావ్యమైన సంగీతం, పసందైన విందు భోజనం, సుగంధభరిత పరిమళ ద్రవ్యం అన్నీ తాత్కాలిక సుఖాలే. అవి వాడిపోగానే, ఆగిపోగానే, అరిగిపోగానే, ఆవిరైపోగానే మరో దాని వెంట పడటం మనిషి నైజం. తాను కోరుకుంటున్న సుఖం, సంతోషం తనలోంచే వెలికి వస్తాయన్న సత్యం తెలిసే వరకు ఆ ఆరాటం కొనసాగుతుంది. ఆనందం అనేది నీళ్ల ట్యాంకులో నీటిలా కాకుండా బావిలో ఊటలా మనలో నుంచే ఊరాలి. కాపరి గొర్రెపిల్లను, తల్లి చంటి బిడ్డను చంకలో ఉంచుకొని ఊరంతా గాలించినట్లు మనిషి ఆనందం తనలోనే ఉందని తెలుసుకోలేక ఎక్కడెక్కడో వెతుకుతున్నాడు. తెర మీద చిత్రాలు కదిలినట్లు ఆనందం అంతరంగంలో అదృశ్యంగా ఉండి తన తరంగాలను ఆయా వ్యక్తుల ఆలోచనలకు తగినట్లుగా ప్రసరింపజేస్తుంది. శాశ్వతమైన ఆనందం కావాలనుకుంటే దృష్టిని బాహ్య ప్రపంచం నుంచి మళ్లించి మనలోనే ఉన్న మరో అద్భుతమైన ప్రపంచం వైపు ప్రసరింపచేయాలి. జాగ్రత్తావస్థలో, స్వప్నావస్థలో కలగని ఒక గొప్ప అనుభూతి గాఢ నిద్రలో కలగడానికి కారణం హృదయాంతరాళంలో అంతర్లీనమై ఉన్న ఆనందం.
పరిసరాలను మరచి వస్తు ప్రమేయమే లేని, దుఃఖం లేశమైనా తెలియకుండా తెల్లవారేదాకా హాయిగా నిద్రపుచ్చేది ఆ ఆనందమే. దాని స్థావరం మనిషి హృదయం. అందరి హృదయాలలోనూ తాను ప్రతిష్ఠితుడై ఉన్నానని స్వయంగా పరమాత్మ భగవద్గీతతో చెప్పారు. ఆ పరమాత్మకు మరో పేరు సచ్చిదానందం. సత్యం, జ్ఞానం, ఆనందం ఆయన స్వరూప స్వభావాలు. అలాంటి పరమాత్మకు మన హృదయం నిలయమైతే అది ఆనంద నిలయం కాకుండా ఎలా ఉండగలదు? ఆ బ్రహ్మానంద సాగరంలో ఓలలాడగల మనిషి జీవితమే ధన్యం.